కలిసి వస్తున్నట్టుంది because thirty weds twenty one ఇది మ్యారేజ్ తర్వాత కదా యాక్చువల్గా.
yeah అదే అప్పుడు పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు హనీమూన్ అవుతుంది.
హనీమూన్ ఇప్పుడా?
ఇప్పుడు హనీమూన్.
మీకు బాగా కనెక్ట్ అయ్యే టైటిల్స్, మీ జోష్ కూడా ఇలాంటి టైటిల్స్ వచ్చినప్పుడు బాగుంటుంది.
అదే అంటే see that is what you know keeps us going ahead in life కదా, ఎగ్జైటింగ్.
నేనేదో లీడిస్తే ఏంటన్నా మరి మీరు ఎంత ఓపెన్గా చెప్తా ఉంటారు.
ఏదో ఒకటి వైరల్ కంటెంట్ కావాలి మరి. చిన్న సినిమాలకు ఎలా వస్తా ఎలా అవుతుంది అనుకుంటున్నావు ప్రమోషన్? ఇలాంటివి మాట్లాడితే ఏదో సార్ నాలుగు మీమ్స్ వేస్తారు, అప్పుడు కదా వైరల్ అయ్యేది. నా కష్టాల వరకు
సో
అవును అవును, మరి ఏం లేదని చెప్తే నా కష్టాలు ఎవరు చెప్పుకోవాలి?
చెప్పుకోవాలి సార్ మరి.
మీ ఇద్దరు కలిసి కుమ్మక్కైపోయి పోస్టర్లో ఉంది చిన్న లిరికల్లో బిట్టు చూపించారు అని మా ఇద్దరిని మార్జినలైజ్ చేస్తున్నారు.
లోపలేం లేదు.
ఎంత కష్టపడింది హెబ్బా, ఎంత కష్టపడ్డారు ఆయన. చిక్మగళూరులో వాటర్ ఫాల్ ముందు రొమాన్స్ చేసాము, చిన్న గ్లింప్స్ చూసే మూడు three point five million fans వచ్చారు. మరి ఏం లేదంటారేంటి?
ఆయన ఆత్మఘోష అది, అంటే మీరు ఏం చేయించలేదు అనేది బాధ ఆయనకు ఉండిపోయింది సినిమా తర్వాత. మేబీ ఆ టైటిల్ విన్న తర్వాత ఆయన కూడా ఎగ్జైటింగ్ అనుకుని ఉంటారు. సాంగ్స్ ఉంటాయంటే సాంగ్స్ అంటే ఖచ్చితంగా ఏ రెండు సాంగులు అన్నా ఉంటుంది అని అనుకుని ఉంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమీ లేదు, అంతే కదన్నా?
ఆల్మోస్ట్ అలాంటిదే అంతే.
ఎగ్జాక్ట్ పాయింట్ పట్టింది.
But on the serious note, ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న టైమ్స్లో ఖచ్చితంగా అంటే I'm lucky enough to do this kind of film because నేను ఏ సినిమా చేసినా there is some message it is connected, అంటే only then I get connected to.
correct.
So ఇందులో కూడా there is a beautiful message. And మేము చెప్ చెప్పే మెసేజ్ కాదు కానీ సినిమాలోనే ఉంటుంది. ఇప్పుడు నీకు కూడా పది పదిహేను బ్రేకప్స్ అయి ఉంటాయి కదా, మేము అదే చెప్తాం. అంటే అదే అలాంటి బ్రేకప్స్ అయ్యే వాళ్ళందరికీ అలా కాదురా నాయన, లైఫ్లో బోల్డ్ అండ్ ఆప్షన్స్ చాయిసెస్ ఉంటాయి.
అంతే, వన్ సైడ్ చిన్నప్పటి నుంచి.
కాకపోతే మనము only when we find we hold on to something called love, when you find true love just hold on to it. దాన్ని పట్టుకొని ఉంటే that will turn into a beautiful relationship. ఇవాళ ఒకరిని, రేపు ఒకరిని, ఎల్లుండి ఒకరిని అలా చేసుకుంటూ పోతే దానికి ఎండ్ లేదు. రిలేషన్షిప్ అనేది చాలా ప్రెషియస్. మనం దాన్ని ఏది పెళ్ళి అయిపోయి సంవత్సరానికి సార్ అన్నట్టు యానివర్సరీ కేక్ కట్ చేసుకునే టైంలో డైవర్స్ పేపర్ మీద సంతకాలు పెడుతున్నారు. ఇప్పుడు that's that's the trend. ఇప్పుడు you know about sixty percent of marriages are going to dogs, you know డైవర్స్లు అవుతున్నాయి. సో ఈ సినిమా ఈ టైంలో చాలా correct, you know in every aspect of the film ఈ టైంలో రావడం చాలా correct. So we I specially feel very glad to be a part of this film, and this film is coming out at the right time, and I hope people get connected to it because ప్రతి ఒక్కరికి తీసుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. అంటే మనలాంటి వాళ్ళకి ఆ రొమాన్స్ కాకుండా మిగతా వాళ్ళకి కూడా తీసుకోవడానికి ఉంటుంది.